ఐదు పాయింట్ ఒకటి ఒకటి ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల టన్నుల సన్న బియ్యం పంపిణీ, తొంభై రెండు పాయింట్ పద్దెనిమిది శాతం మందికి సరఫరా. ముప్పైవ తేదీ వరకు కూడా గడువు అయితే ఉంది. సో ముప్పైవ తేదీ వరకు కూడా బియ్యం అయితే తీసుకోవచ్చు. మూడు నెలల రేషన్ బియ్యం పంపిణీలో మరో రెండు రోజుల పాటు కొనసాగనుంది. జూలై ఇరవై ఆరో తేదీ జూన్ ఇరవై ఆరో తేదీ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ ఏడు రెండు లక్షల టన్నుల సన్న బియ్యాన్ని అయితే పౌర సరఫరాల శాఖ పంపిణీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ దుకాణాల్లో తొంభై రెండు పాయింట్ పద్దెనిమిది శాతం బియ్యాన్ని కార్డుదారులకు అందించగా, సాధారణంగా ప్రతి నెల కూడా పదిహేనవ తేదీ వరకే రేషన్ డీలర్లు బియ్యం పంపిణీ చేస్తారు. వర్షాకాలం నేపథ్యంలో మూడు నెలల రేషన్ బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేయాలని కేంద్రం రాష్ట్రాలకు సూచించిన నేపథ్యంలో మనకి సాధారణంగా ప్రతి నెల పదిహేనవ తేదీ వరకే రేషన్ డీలర్లకు అయితే పంపిణీ అయితే చేస్తారన్నమాట రేషన్ డీలర్లు. సో మనకు ఇప్పుడు మూడు నెలల రేషన్ అయితే ఇచ్చారు కాబట్టి ముప్పయో తారీఖు వరకు కూడా, జూన్ ముప్పయో తారీఖు వరకు కూడా రేషన్ అయితే తెరిచి ఇస్తామని చెప్పి, దుకాణాలు తెరిచి ఉంటాయని చెప్పేసి చెప్పారు. కొత్త లబ్ధిదారులకు అయితే నిరాశ మిగిలిందనమాట. పౌర సరఫరాల శాఖ విడతల వారీగా కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తుంది. పాత కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు అయితే చేరుస్తూ ఉన్నారు. అయితే జూన్ నెలలో రేషన్ కార్డులు పొందిన లబ్ధిదారులు ఉత్సాహంగా రేఖ రేషన్ దుకాణాలకు వెళ్ళగా వీరికి సెప్టెంబర్లోనే బియ్యం వస్తాయని చెప్పడంతో నిరాశ అయితే వెనుదిరిగారు. నిబంధనల ప్రకారం కార్డు పొందిన మరుసటి నెల నుంచే బియ్యం వస్తాయి. కానీ వీరికి సెప్టెంబర్ నుంచే బియ్యం ఇస్తామనడంతో రెండు నెలల సన్న బియ్యం పొందే అవకాశాన్ని కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనా ముప్పై వరకు రేషన్ అయితే ఇస్తారు. తర్వాత మనకి రేషన్ కార్డులు అయితే తర్వాత అయితే ఇవ్వబోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి మిగిలిన వరకు కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.